సో ఇంతకుముందు మనము మాట్లాడినట్టుగా Indian Medical Association with association of various other organizations, అంటే అటు లయన్స్ క్లబ్ కానీ, రోటరీ క్లబ్ కానీ, తర్వాత ఎన్జిఓస్ అసోసియేషన్ కానీ, డెంటల్ అసోసియేషన్, దాని తర్వాత ఆర్ఎస్ఎస్, అలా మిగతా అన్ని అసోసియేషన్స్ తో కలిసి ఒక అవగాహన సదస్సు, తర్వాత ఈ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, హెల్త్ అవేర్నెస్ కండక్ట్ చేయడం అనే విషయాల గురించి మనం ఇక్కడ ఈ రోజు గుమికూడడం జరిగినది. ఇందులో ఆరోగ్య జాగృతి యాత్ర అనే ఒక కాన్సెప్ట్ తో ఈ అన్ని అసోసియేషన్స్ కలిపి మనకు సాంక్రమిక వ్యాధులు అంటే ఒకటి నుంచి ఒకరికి వచ్చే వ్యాధులు, ఎగ్జాంపుల్ ఎయిడ్స్, తర్వాత మలేరియా, టీబీ లాంటివి. దాని తర్వాత నాన్ సాంక్రమిక అంటే కనుక మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చే కొన్ని వ్యాధులు, అంటే మనము సరైన ఆహారం తీసుకోకుండా, ఎక్సర్సైజ్ చేయకుండా, బయట తిరగకుండా ఉండబట్టి వచ్చే వ్యాధుల గురించి, డయాబెటీస్, గుండె జబ్బులు, హైపర్ టెన్షన్ అంటే బీపీ, ఇవన్నీ కూడాను అదొక కేటగిరీ. అలాగే మాతా శిశు వాటి గురించి అవగాహన గురించి ఇచ్చేదానికి మన పింక్ కలర్ లో ఒక చార్ట్ ఉంది, అంటే వాళ్ళకి సంబంధించిన వ్యాధులు. తర్వాత బ్లూ కలర్ చార్ట్ లో మనకు ఈ మానసిక వ్యాధులు గురించి అవగాహన. సో ఈ నాలుగు కలిపి మన జనజాగృతి యాత్ర అనే కాన్సెప్ట్ తో అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక వ్యవస్థగా ముందుకు వెళ్ళాలని అనుకుంటుంది అనమాట. ఇందులో పబ్లిక్ ర్యాలీస్, తర్వాత awareness programs, school health programs, school children awareness programs, health camps, mandal లెవెల్లో, విలేజ్ లెవెల్లో, అలాగే మనకుండే స్లమ్స్ ఏరియాలో కూడాను ఈ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, స్క్రీనింగ్, వీలైతే వాళ్ళకు కొంతవరకు ట్రీట్మెంట్ ఇవ్వడము, ఇవన్నీ కూడాను చేయాలనే ఉద్దేశంతో ఈ జనజాగృతి యాత్ర అనే ఒక కాన్సెప్ట్ తయారు చేయడం జరిగినది. ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మిగతా అన్ని అసోసియేషన్తో కలిసి ఒక కాన్సెప్ట్ గా ఏర్పడి మేము ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాం. అలాగే 4వ తేదీ వరల్డ్ క్యాన్సర్ డే, ఆ రోజు ఈ అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఒక భారీ ర్యాలీని ప్లాన్ చేస్తున్నాము. మనకు అది కేవలము ఏదో ర్యాలీ మాదిరి కాకుండా ఒక అవగాహన ర్యాలీ అది. అందులో కొన్ని ప్యాంప్లెట్స్ పంచుతాము, అలాగే కొన్ని ప్లకార్డ్స్, స్లోగన్స్ అవి ఉంటాయి. వాటిని మనము చెప్తూ ఉంటాము, ప్రజలకు అవగాహన కలుగుతుంది. అలాగే అయితే అయిపోయిన తర్వాత మన రెడ్డిస్ హాస్పిటల్ అంటే కనుక ఈ కార్యక్రమం అంటే ర్యాలీ అనేది మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి రెడ్డిస్ హాస్పిటల్ వరకు జరుగుతుంది. రెడ్డిస్ హాస్పిటల్లో అక్కడ వచ్చిన అందరి ప్రజలకు కూడాను అవగాహన, క్యాన్సర్ మీద అవగాహన సదస్సు నిర్వహిస్తాము. వాళ్ళకి ఏమైనా డౌట్స్ అవి ఉంటే అవి కూడాను మేము క్లారిఫై చేస్తాము. అలాగే క్యాన్సర్ బారిన పడి బాగైన వాళ్ళు కొంతమంది వచ్చి స్ఫూర్తిగా క్యాన్సర్ అంటే భయపడాల్సిన పని లేదు, క్యాన్సర్ తీసుకొని మేము బాగున్నాము అనే విషయాన్ని కూడాను ధైర్యంగా చెప్పేదానికి ముందుకు వచ్చారు. అది కూడా మనం చూడొచ్చు ఆ రోజు. అన్నిటికన్నా ముఖ్యంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు దీనికి ముఖ్య అతిథిగా వచ్చేదానికి అంగీకరించారు. మాకు ధన్యవాదాలు, ఆయనకు ధన్యవాదాలు మా అందరి తరఫున. అలాగే మీ పాత్రికేయ అందరూ కూడాను ఎంతో శ్రమ, టైము ఉపయోగించుకొని ఈ అవగాహన గురించి వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.
Sir, కార్యక్రమం అంటే ఎన్ని రోజులు అన్నారు? ప్రణాళిక ఏమన్నా?
ప్రణాళిక జరుగుతూనే ఉంటుంది, కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది. రేపు 4వ తేదీ మాత్రం మనకు 8:30 to 12 maximum, 3-4 hours అంతే.
ముందే ప్రకటిస్తారు కదా, ఇక్కడ కార్యక్రమం.
చెప్పాను కదా కార్యక్రమం.
వారం ముందు నా పేరు doctor Vinay, President of Indian Medical Association Adoni sir.
నేను doctor Gopinath, Lions Club district chairperson, తర్వాత సెంట్రల్ వర్కింగ్ కమిటీ ఐఎంఏ.